మరిన్ని వీడియోల కోసం HD TV ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి.
Hello viewers, I'm Laxminarayana, lecturer in botany. ఈరోజు మనం చదువుకుంటున్నాం నీలి ఆకుపచ్చని శైవలాలకు చెందినటువంటి అనబినా గురించి. అనబినా ఇది ఒక నీలి ఆకుపచ్చని శైవలం. దాని యొక్క వర్గీకరణ స్థానాన్ని పరిశీలించినట్లయితే తరగతి సైనోపైసి, క్రమం నాస్టకేల్స్, ప్రజాతి అనబినా. ఈ నీలి ఆకుపచ్చని శైవలము మంచినీటి కుంటలలోను, చెరువులలోను, వాగులలోను, నదులలోను, సరస్సులలోను, సెలయేర్లలోను నీటిపై తేలుతూ జీవిస్తుంది. ఇది నాస్టాక్ వలె ఉండి నాస్టాక్ కాలనీలతో కలిసి జీవిస్తుంది. తర్వాత ఈ అనబినా జాతులు నాస్టాక్ వలె ఒక పూసలదండ ఆకారంలో ఉండి శాఖారహితమైనటువంటి దేహ నిర్మాణాన్ని కలిగి ఉంటాయి. ఈ యొక్క అనబినా జాతులు ఎండోఫైట్స్గా పెరుగుతాయి. అంటే మొక్కల యొక్క అంతర్భాగాల్లో ఇవి నివసిస్తాయి. అవి సైకస్ యొక్క వేర్ల లోపల, వివృత బీజాలకు చెందినటువంటి సైకస్ యొక్క వేర్లలో నివసిస్తుంది. అదేవిధంగా టెరిడోఫైటాకు చెందినటువంటి అజొల్ల యొక్క పత్రాల యొక్క లోపలి భాగంలో ఇది జీవిస్తుంది. తర్వాత దీని యొక్క శాకీయ దేహం అనేది శాఖారహితంగా ఉండి ఆ శాకీయ దేహంలో శాకీయ కణాలు ఉంటాయి, ఎకినెట్లు ఉంటాయి, హెట్రోసిస్ట్లు ఉంటాయి. ఈ శాకీయ దేహాన్ని అంతటిని ఆవరించి ఒక మిజులెచ్చే నిర్మితమైనటువంటి జిగురు పొర అనేది ఏర్పడి ఉంటుంది. ఇక్కడ శాకీయ కణాలు సాధారణంగా గోళాకారంగానే ఉంటాయి, కొన్ని స్తూపాకారంగా ఏర్పడి ఉంటాయి. ఎకినెట్లు పరిమాణంలో పెద్దవిగా ఉండి స్తూపాకారంగా ఏర్పడి ఉంటాయి. హెట్రోసిస్ట్లు శాకీయ కణాల వలె ఉండి రెండు పొరలను కలిగి ఉండి లేత పసుపు వర్ణాన్ని కలిగి ఉంటాయి. ఇవి శాకీయ దేహం యొక్క మధ్యస్థ భాగంలో కానీ శాకీయ దేహం యొక్క చివరల్లో కానీ ఏర్పడతాయి. హెట్రోసిస్ట్లు నత్రజని స్థాపనకు తోడ్పడతాయి, ఎందుకంటే దీనిలో నైట్రోజనేజ్ అనేటువంటి ఎంజైమ్ అనేది ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ దీని యొక్క కణ నిర్మాణాన్ని పరిశీలించినట్లయితే కణాలు స్తూపాకారంగా లేదా గోళాకారంగా ఉంటాయని చెప్పుకున్నాం. కణాన్ని ఆవరించి నిర్దిష్టమైనటువంటి కణకవచం ఉంటుంది. ఈ కణకవచము మ్యూకోపాలిమర్ల చేత నిర్మితమై ఉంటుంది. ఈ కణకవచము రెండు పొరలుగా ఏర్పడి ఉంటుంది. ఈ కణకవచాన్ని ఆవరించి వెలుపలి వైపు మిజులెచ్చే నిర్మితమైనటువంటి ఒక జిగురు పొర అనేది ఏర్పడి ఉంటుంది. కణము లోపల కణద్రవ్యము చేత నింపబడి ఉంటుంది. ఈ కణద్రవ్యానంతటిని ఆవరించి సన్నని ఒక పారదర్శకమైనటువంటి పొర ఉంటుంది. దాన్ని మనం కణద్రవ్య పొరగా చెప్పుకుంటున్నాం.
దీనిలో ఏర్పడే కణద్రవ్యము రెండు రకాలుగా ఏర్పడి ఉంటుంది. అది వెలుపలి వైపు లేదా పరిధీయంగా వర్ణయుతంగా ఉన్నటువంటి క్రోమోప్లాజం మరియు కేంద్రస్థంగా వివర్ణయుతంగా ఉన్నటువంటి సెంట్రోప్లాజం. ఈ విధంగా రెండు రకాలైన కణద్రవ్యాలు ఏర్పడతాయి. క్రోమోప్లాజంలో కిరణజన్య సంయోగక్రియ వర్ణద్రవ్యాలు ఉంటాయి, నిల్వ ఆహార పదార్థాలు ఉంటాయి. కిరణజన్య సంయోగక్రియ వర్ణద్రవ్యాలు అయినటువంటి క్లోరోఫిల్ ఏ ఉంటుంది, కెరోటిన్లు ఉంటాయి, జాంతోఫిల్స్ ఉంటాయి, పైకోబిలిన్లు లేదా బైలిప్రోటీన్లు ఉంటాయి. పైకోబిలిన్లు లేదా బైలిప్రోటీన్లు మళ్ళీ రెండు రకాలుగా ఏర్పడి ఉంటాయి. అవి పైకోసైనిన్ సి, పైకోఎరిత్రిన్ సిలుగా ఉంటాయి. పైకోసైనిన్ సిను మనకు దీంట్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి పైకోసైనిన్ సి అనేటటువంటి పైకోబిలిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ శైవలాలు నీలి ఆకుపచ్చని వర్ణాన్ని కలిగి ఉంటాయి. ఈ విధంగా కిరణజన్య సంయోగక్రియ వర్ణద్రవ్యాలు ఏర్పడతాయి. నెక్స్ట్ నిల్వ ఆహార పదార్థాలు క్రొవ్వు బిందువుల రూపంలో ఉంటాయి, కార్బాక్సిజోములుగా ఉంటాయి, సైనోపైసిన్ రేణువులుగా ఉంటాయి. ఈ విధంగా నిల్వ ఆహార పదార్థాలు ఏర్పడతాయి. తర్వాత కేంద్రస్థంగా వివర్ణయుతంగా ఉన్నటువంటి సెంట్రోప్లాజంలో కేంద్రక పూర్వ రకానికి చెందినటువంటి కేంద్రకామ్లమైనటువంటి డిఎన్ఏ ఉంటుంది. ఇది కణంలోని అన్ని జీవన చర్యలను నిర్వర్తించే శక్తిని కలిగి ఉంటుంది. ఈ సెంట్రోప్లాజంలో 70S రకానికి చెందిన రైబోజోమ్లు ఉంటాయి మరియు ఆల్ఫా బీటా రేణువులు ఉంటాయి. ఆల్ఫా బీటా రేణువులు ఉంటాయి. ఇది కణ నిర్మాణం. నెక్స్ట్ దీని యొక్క ప్రత్యుత్పత్తిని పరిశీలించినట్లయితే ఇది నాస్టాక్ వలె తంతువులు ముక్కలవడం ద్వారా, ఎకినిట్లు ఏర్పడటం ద్వారా, హార్మోగోనియాలు ఏర్పడటం ద్వారా జరుగుతుంది. ఫస్ట్ తంతువులు ముక్కలవుట. తంతువులు ఎలా ముక్కలవుతాయి? ప్రమాదవశాత్తు కానీ, జంతువులు కొరుకుట ద్వారా కానీ, నీటి అలల ద్వారా కానీ తంతువులు ముక్కలవుతాయి. ప్రతి ముక్క మొలకెత్తి కొత్త శాఖీయ దేహాన్ని ఏర్పరుస్తుంది. ఇది తంతువులు ముక్కలగుట. నెక్స్ట్ ఎకినిట్లు ఏర్పడట. స్తూపాకారంగా ఉన్నటువంటి ఈ యొక్క ఎకినిట్లు ప్రారంభంలో శాఖీయ కణాల నుంచే ఏర్పడి పరిమాణంలో పెద్దవై పుష్కలమైనటువంటి నిల్వ ఆహార పదార్థాన్ని నిల్వ చేసుకొని మందమైనటువంటి కణకవచాన్ని ఏర్పరచుకొని ఇది ఒక ఎకినిట్గా ఏర్పడుతుంది. ఈ ఎకినిట్ ప్రతికూల పరిస్థితులను తట్టుకొని అనుకూల పరిస్థితులలో అభివృద్ధి చెంది కొత్త శాఖీయ దేహాన్ని ఏర్పరుస్తుంది. ఇది ఎకినిట్. నెక్స్ట్ హార్మోగోనియాలు ఏర్పడట. హార్మోగోనియాలు ఇవి తంతువులు ముక్కలవుట లేదా ప్రతికూల పరిస్థితుల్లో లేదంటే రెండు కణాల మధ్యన ఒత్తిడి పెరిగి ద్విపుటాకార కణాలుగా మారి మందమైన కవచాన్ని ఏర్పరచుకొని ఒక హార్మోగోనియంగా ఏర్పడుతుంది. ఇది కూడా ప్రతికూల పరిస్థితులను తట్టుకొని అనుకూల పరిస్థితుల్లో అభివృద్ధి చెంది కొత్త శాఖీయ దేహాన్ని ఏర్పరుస్తుంది. ఇది అనబినా యొక్క సాధారణ లక్షణాలు, థాలస్ నిర్మాణము, ప్రత్యుత్పత్తి. Thank you for the watching.